మారేడుమిల్లి ఘాట్ రోడ్డు ప్రమాదంలో తొమ్మిది మంది మృతి చెందారు. ఇరవై ఒక్క మందికి గాయాలు కాగా నలుగురు పరిస్థితి విషమంగా ఉంది. బస్సులో ఇద్దరు డ్రైవర్లు, ముప్పై ఆరు మంది ప్రయాణికులు ఉన్నారు. అరకు నుంచి భద్రాచలం వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మారేడుమిల్లి ఘటనలో ప్రయాణిస్తున్న వారిలో ఎక్కువగా చిత్తూరు, బెంగళూరుకు చెందిన వారే. చిత్తూరుకు చెందిన ట్రావెల్ ఏజెంట్ ద్వారా బస్ బుకింగ్ జరిగినట్లు తెలుస్తుంది. లోయలో పడ్డ బస్సు చిత్తూరుకు చెందిన ఏవీఎం ట్రావెల్స్ కి చెందినదిగా గుర్తించారు. డ్రైవర్లు గుడిపాల రామాపురానికి చెందిన మధు, యాదమర్రికి చెందిన ప్రసాద్ గా గుర్తించారు. టూర్ ఏజెంట్ వజ్రమణి ద్వారా బస్సు బుకింగ్ చేసుకున్నారు. అయితే బస్సు యజమాని ఏకే రామమూర్తి ట్రావెల్ ఏజెంట్ వజ్రమణిని పిలిచి విచారణ చేస్తున్నారు చిత్తూరు పోలీసులు. ఈ నెల ఆరున సాయంత్రం చిత్తూరు నాగయ్య కళాక్షేత్రం నుంచి ఆధ్యాత్మిక యాత్రకు బయలుదేరింది బస్సు. బస్సులో ఇద్దరు డ్రైవర్లు, ముప్పై ఐదు మంది ప్రయాణికులు, ఒక వంట మనిషితో సహా ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. ఈ ప్రమాద ఘటనలో ఇద్దరు డ్రైవర్లకు గాయాలయ్యాయి. రెండో డ్రైవర్ కూడా డ్రైవర్ పక్కనే కూర్చున్నానని చెప్పాడు. అయితే అసలు ప్రమాదం ఎలా జరిగిందో తెలియడం లేదన్నారు. సడన్ గా బస్సు కంట్రోల్ తప్పడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు చెప్తున్నారు. బస్సు ప్రమాదంపై ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బస్సు ప్రమాద ఘటనపై అధికారులతో మాట్లాడారు సీఎం. మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. మరోవైపు ప్రధాని మోదీ మృతులకు రెండు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, గాయపడ్డ వారికి యాభై వేల రూపాయలు ప్రకటించారు. బస్సు ప్రమాదంపై మరింత సమాచారాన్ని ఘటనా స్థలం నుంచి మా ప్రతినిధి సత్య అందిస్తారు.
ప్రస్తుతం చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్ వద్ద ఘోర ప్రమాదానికి సంబంధించి మృతదేహాలన్నీ కూడా చింతూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి ఒకసారి చూడొచ్చు. మొత్తం బస్సు ఆ పైన ఘాట్ నుంచి కిందకి పడిపోయినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ప్రైవేట్ ట్రావెల్కి సంబంధించినటువంటి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా కొంతమంది బెంగళూరుకు సంబంధించినటువంటి తీర్థయాత్రలకు బయలుదేరారు. ఈ నేపథ్యంలోనే తీర్థయాత్రలన్నీ కూడా ముగించుకుని చివరి ఇంకా భద్రాచలం మిగిలింది. అరకు నుంచి అన్నవరం కూడా చూసుకుని భద్రాచలం వెళ్ళే క్రమంలోనే డ్రైవర్ కూడా ఏం జరిగిందో తెలియని పరిస్థితుల్లో ఒక్కసారిగా బస్సు కిందకి కుంగిపోయిందని చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం తొమ్మిది మంది చనిపోగా మిగతా ఇరవై రెండు మంది కూడా చింతూరు ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి మొత్తం అందులో మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన సామాన్ల దగ్గర నుంచి, ఎందుకంటే వీళ్ళు వంట సామాన్లు కూడా కూడా తీసుకెళ్లారు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడే వాళ్ళు వండుకుని తినడం, మళ్ళీ తిరుగు ప్రయాణంలో ఒక్కసారిగా ఈ ప్రమాదానికి మొత్తం కుటుంబ సభ్యులంతా కూడా ఆర్తనాదాలను మిన్నంటాయి. క్షతగాత్రులను స్థానిక పోలీసులు ఇటు మారేడుమిల్లికి సంబంధించి అలాగే చింతూరు అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. భక్తులకు సంబంధించినటువంటి మొత్తం చల్లా చెదిరిగా పడిపోయినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో తెల్లారగట్ల నాలుగు గంటలకి ఈ ప్రమాదం జరిగినట్లుగా అయితే స్థానిక అధికారులు చెప్తున్నారు. స్థానికంగా పోలీసులు కూడా ఇక్కడ సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ఆ క్షతగాత్రులు వెంటనే అంటే స్థానికంగా ఉన్నటువంటి వాహనదారులు ఇన్ఫర్మేషన్ ఇచ్చడం తెలుస్తుంది. స్థానిక పోలీసులకు సంబంధించి అంటే మీకు ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చిందండి? అంటే ఎవరైనా వాహనదారులు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? ఏ టైంకి ఇక్కడ చేరుకున్నారు?
సార్, ఈరోజు ఉదయం ఐదు గంటల సమయంలో మాకు కొంతమంది ఇటువైపు నుంచి వచ్చే వాహనదారులు మా మోతుగూడెం ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. వెంటనే ఎస్ఐ గారు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఇది కన్ఫర్మ్ చేసుకొని మా పై ఆఫీసర్లకు తెలియపరిచి ఇమీడియట్గా సీన్కి వచ్చాం సార్. సీన్కి వచ్చినప్పుడు ఇక్కడ యాక్సిడెంట్ అయింది సార్. ఈ బస్సులోని క్షతగాత్రులు బాడీస్ కూడా బస్సులోనే ఉన్నాయి సార్. మేము వచ్చిన తర్వాత వాళ్ళందరినీ బయటికి తీసి క్షతగాత్రులను హాస్పిటల్కి పంపించేసాం సార్. అలాగే మృతులను కూడా మన చింతూరు ఏరియా హాస్పిటల్కి పంపించాం సార్. ఇది తర్వాత దీని గురించి ఎంక్వైరీ చేసి కేసు కూడా రిజిస్టర్ చేసాం సార్. ప్రజెంట్ ఇన్క్వెస్ట్ కార్యక్రమాలు అన్నీ కూడా చింతూరులో చేస్తున్నాం సార్.
అంటే ప్రమాదం తీవ్రత ఎక్కువగా ఉందంటే ప్రమాదం ఏ రకంగా జరుగుంటుంది? అంటే డ్రైవర్ నిద్రమత్తు వల్ల జరుగుంటుందా, లేదంటే ఎర్లీ మార్నింగ్ మంచు కూడా స్నో ఎక్కువ ఉంటుంది, ఆ టర్నింగ్లో చూసుకోలేకపోయారు అనుకోవచ్చు?
సార్, మన ఈ డ్రైవరు ఆరో తారీఖు నుంచి కూడా కంటిన్యూగా వీళ్ళు డ్రైవింగ్లో ఉన్నారు సార్. దానివల్ల అలసట వచ్చే అవకాశం కూడా ఉంది సార్. అదేవిధంగా మార్నింగ్ టైంలో ఇక్కడ పొగమంచు అనేది చాలా ఎక్కువ ఉంది సార్. దానివల్ల స్పీడ్గా వచ్చి టర్నింగ్స్లో తెలియకపోవడం వల్ల యాక్సిడెంట్ జరిగి ఉండవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాం సార్.
మృతులు ఇంకా పెరిగే అవకాశం ఉందని, క్షతగాత్రుల పరిస్థితి ఏ రకంగా ఉందంటున్నారు?
సార్, మృతులు తొమ్మిది మంది ఉన్నారు సార్. ఇంకా పెరిగే అవకాశం లేదు సార్. అందరినీ కూడా మేము చూసాం సార్.
రైట్, ఇది ఉదయం వెంటనే సమాచారం రాగానే పోలీసులు స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడికి చేరుకున్నారు. వీళ్ళకి సహాయ చర్యల్లో పాల్గొన్నారు. మొత్తం పైనుంచి కొండపై భాగం నుంచి మారేడుమిల్లి అలా రంపచోడవరం నుంచి ఏదైతే అరకు నుంచి వచ్చేటువంటి వాహనాలన్నీ కూడా డౌన్ అయ్యి టర్నింగ్ నుంచి కిందకి రావాల్సి ఉంది. ఇక్కడ ఘటనా స్థలానికి ఫైర్ ఇంజిన్లు అన్నీ చేరుకున్నాయి. ఇక్కడ సంబంధించినటువంటి ఫైర్ సిబ్బంది ఈ అంటే ఈ బస్సుకు సంబంధించి ఎక్కువగా హెవీ లోడ్ వెహికల్ కూడా తిరుగుతుంటాయి కాబట్టి ఘటనా స్థలానికి స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు చేరుకున్నారు. ఇక్కడ సహాయక చర్యలు పాల్గొన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే మాత్రం తెల్లారగట్ల నాలుగు నాలుగున్నర ప్రాంతంలో వెంటనే పోలీసులకు సమాచారం రావడంతో ఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యల్లో పాల్గొని లోపల ఉన్నటువంటి ఇరుక్కుపోయిన ఆ మృతదేహాలని బయటికి తీసి గాయపడిన వారిని అందరూ కూడా హుటాహుటిన స్థానికంగా చింతూరు కొన్ని అంబులెన్సులు వస్తే ఇక్కడ నుంచి రంపచోడవరం నుంచి కొన్ని అంబులెన్సులు వాళ్ళందరినీ కూడా తరలించారు. ప్రస్తుతం అయితే మాత్రం ఘటనకు సంబంధించినటువంటి విచారణ చేపడుతున్నారు. డ్రైవర్ను కూడా ఇప్పుడే అతని పరిస్థితి కూడా కొంచెం ఇదిగా ఉంది కాబట్టి అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న నేపథ్యంలో పోలీసులు అతను కూడా విచారిస్తున్నటువంటి పరిస్థితి. ప్రమాదానికి సంబంధించి కారణం అయితే మాత్రం స్నో అవ్వచ్చు, లేదంటే డ్రైవర్కి సంబంధించి టర్నింగ్లో చూసుకోకుండా అక్కడ పైన ఉన్నటువంటి ఒక రాడ్ తగలడంతోనే రెండు ఫిల్టీలు వేసుకుంటూ కింద పడిపోయినట్లుగా అయితే ఒక ప్రాథమికంగా అయితే ఒక అంచనాకు వచ్చారు. ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి.